Hi people, welcome back to Sriluu naviiii creations. ఈరోజు బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ఫస్ట్ బీరకాయని పీల్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ పోసేసి మినప్పప్పు, మిర్చి వేసి 1 మినిట్ కుక్ చేయాలి. అదే బాణీలో మళ్ళీ మనం కట్ చేసి పెట్టేసుకున్న బీరకాయ పీసెస్ ఉన్నాయి కదా, సో అది కూడా సాల్ట్ వేసి కుక్ చేసి నెక్స్ట్ టమాటా అండ్ జీలకర్ర, పసుపు, గార్లిక్ వేసేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాణీలో కొంచెం ఆయిల్ పోసేసి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి కొంచెం ఒక 1 మినిట్ అలా కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాత గార్లిక్ వేసేసుకోవాలి. గార్లిక్ వేసుకొని స్మెల్ అద్రిపోయిద్ది. సో నెక్స్ట్ కరివేపాకు వేసేటప్పుడు ఫేస్ దూరం పెట్టండి, లేకపోతే ముఖం మీద చిల్లిపోద్ది. సో మనం గ్రైండ్ చేసి పెట్టేసుకున్న బీరకాయని పచ్చడిని అందులో వేసేసి ఒక 2 మినిట్స్ అలా అలా కలిపేయండి. సో మీకు నోరూరించే బీరకాయ పచ్చడి రెడీ. Like, share, comment.